గ్రామ పంచాయతీలకు ఇవ్వాల్సిన నిధుల్ని వెంటనే విడుదల చేయాలని పారిశుద్ధ కార్మికులకు బకాయి ఉన్నటువంటి గత ఏడెనిమిది నెలల నుంచి బకాయి ఉన్నటువంటి వేతనాలు వెంటనే చెల్లించాలని ప్రభుత్వం ఇచ్చినటువంటి వర్కాడర్ల ప్రకారం పనిచేసి బిల్లులు పెండింగ్లో ఉన్నటువంటి గ్రామ సర్పంచుల బిల్లుల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తూ ఉన్నది వేల కోట్ల రూపాయలు బడా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం చిన్న చిన్న పనులు చేయించినటువంటి గ్రామ సర్పంచుల బిల్లులు ఆపడం పారిశుద్ధ కార్మికుల వేతనాలు ఆపడం గ్రామంలో చిన్న చిన్న పనుల కోసం కూడా డబ్బులు లేక వీధి దీపాలు లేక డ్రైనేజీ పూర్తిగా అస్తవ్యస్తమై వర్షాకాలం డ్రైనేజీలు కూరుకుపోయి పారిశుద్ధ కార్మికులు పనిచేయక సర్పంచ్ కాల పరిమితితో అక్కడ ఎవరు లేక కార్యదర్శుల దగ్గర నిధులు లేక పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి గ్రామీణ పాలన వెంటనే నిధులు విడుదల చేసి కాపాడాలని చెప్పేసి ముఖ్యమంత్రిగా కోరడమైనది ఈరోజు ఈ రాష్ట్రంలో పాలన అటకెక్కింది ఎక్కడికక్కడ ఎవరికి వారే ఏమైనా తీరన్నట్టుగా ఏ ఒక్క మంత్రి మండలి మీద ఏ ఒక్క శాఖ మీద పట్టు లేనటువంటి ముఖ్యమంత్రి గారు పట్టు కోల్పోతున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎన్నో హామీలు ఇచ్చి గ్రామీణ ప్రాంతంలో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలను మరిచి ఈరోజు పూర్తిగా నిధులు లేక గత ఏడు నెలల నుంచి మీ పాలనలో ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయనటువంటి మీరు వీధి దీపాలు లేక రోడ్ల మరవంతులు లేక డ్రైనేజీ వ్యవస్థ చెత్త పేరుకుపోయి అన్ని రకాలుగా అవస్థలు పడుతున్నటువంటి గ్రామీణ ప్రాంతంలో కనీసం ఒక్కసారైనా మీ మంత్రులు వెళ్ళి మీరు వెళ్ళి పరిశీలన చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాను ఈరోజు ఏ బీఆర్ఎస్ అయితే అస్తవ్యస్తంగా ఉన్నదని చెప్పి మేము వచ్చి ఏదో చేస్తామని చెప్పి మీరు మేనిఫెస్టోలో హామీలు ఇచ్చేసి ఈరోజు పెనంలకి వెళ్ళి పోయిల రీతిలో ఈరోజు ఇంకా దారుణంగా తయారైన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను ప్రత్యేకంగా తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు వేతనం ఇచ్చేటువంటి పారిశుద్ధ్య కార్మికులకు కూడా మీరు గత ఏడెనిమిది నెలల నుంచి జీతాలు ఇవ్వకుంటే ఇల్లు నడవక వారి కుటుంబం కూ కూలీలు పనిచేసుకునేటువంటి దుస్థితి ఏర్పడ్డది గ్రామ సర్పంచ్ గ్రామ కార్యదర్శులు కూడా ఔట్సోర్సింగ్లో పనిచేసేటువంటి వారు వల్ల పర్మనెంట్గా ఉన్నవారు తక్కువ వారి జీతాలు కూడా మీరు ఇవ్వడం లేదు చాలా గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న గ్రామాల్లో రెవెన్యూ లేక అసలే నిధులు లేక జేబుల నుంచి కూడా ఖర్చు పెట్టుకొని ఆ కార్యదర్శులు అప్పుడు ఉన్నటువంటి సర్పంచులో పనిచేస్తే వారికి కూడా రియంబర్స్మెంట్ లేక వారు ఇబ్బంది పడుతున్న సంగతి నేను ఒక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాను అంతేకాకుండా సర్పంచ్ల పదవీ కాలం పూర్తయి ఇప్పటి వరకు మళ్ళీ ఎన్నికల స్కెడ్యూల్ గురించి ఆలోచించినటువంటి ఈ ప్రభుత్వం కనీసం పాలన ఎలా సాగుతుందో రివ్యూ చేయనటువంటి ఈ ప్రభుత్వం పూర్తిగా నిధుల సంగతి అక్కడ ఉన్నటువంటి గ్రామీణ పరిస్థితులకు కూడా అంచనా వేయకుండా పూర్తిగా విస్మరించడం వలన ఇప్పుడు ఈ వర్షాకాలంలో వ్యాధులకు కూడా వ్యాపించేటువంటి ప్రమాదం ఉన్నది ముఖ్యంగా మారుమూరు పళ్ళల్లో లంబాడు తండాల్లో గూడలల్లో ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి చాలా చోట్ల కమ్యూనిటీ హెల్త్ లేనటువంటి ప్రాంతాలు పిఎస్సి సెంటర్స్ లేనటువంటి ప్రాంతాలు చిన్న డయేరియా వస్తే కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి మరి ప్రికాషనరీ మెజర్స్ లేవు కనీసం రే వ్యాధులు వస్తే వాటిని ఇట్ట పరిష్కరించాలన్న ఆలోచన ఏ రకంగా ఉన్నదో నాకు తెలియదు కానీ ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి చాలా బాధాకరంగా ఉన్నదని చెప్పేసి నేను మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను మోటార్లు పైపులు లీకేజులు డ్రైనేజీలు కరెంట్ స్ట్రీట్ స్ట్రీట్ లైట్స్ ఏ ఒక్క అంశంలో కూడా పట్టించుకునే నాదుడే లేడు అని సంగతి నేను తెలియజేస్తూ ఉన్నాను అంతేకాకుండా ఇటీవల నిర్వహించినటువంటి ప్రజావాణి కార్యక్రమంలో కూడా గ్రామ సెక్రటరీలు కూడా నిధులు లేవు మేము చేయలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పేసి మరోపెట్టుకునే సంగతి కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వర్కాడర్ల వల్ల గతంలో నిర్మాణం చేసినటువంటి సీసీ రోడ్లు కానీ శ్మశాన వాటికలు కానీ రైతు వేదికలు కానీ అప్పట్లో ఇచ్చినటువంటి వర్కాడర్ల ప్రకారం వాళ్ళు నిర్మాణం చేస్తే ఇప్పటి వరకు డబ్బులు లేక వారి ఆస్తులు బంగారం పెట్టుకొని ఆస్తులు తాకట్టు పెట్టుకొని అప్పులు తీసుకొచ్చి చేసినటువంటి ఈ కార్యక్రమాలకు ఈ పనులకు ఇప్పటి వరకు బిల్లులు లేకపోవడం మరి వారంతా కూడా బిల్లుల కోసం సెక్రటరీ చుట్టూ తిరిగినా కూడా ఇప్పటి వరకు కూడా వారి నిధులు విడుదల కాకపోవడం కారణం ఏంది మరి మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల కంపెనీలకు మాత్రం వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు ఎప్పటికప్పుడు మీరు విడుదల చేస్తూ ఉన్నారు ఒక్కరోజు కూడా జాప్యం చేయకుండా మీ మంత్రులకు సంబంధించిన కంపెనీలకు మాత్రం ఒక్కరోజు కూడా పెండింగ్ లేకుండా బిల్లులు వందల కోట్ల రూపాయల బిల్లులు ఇస్తున్నారు కదా మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచుల బిల్లులు పాపం యాభై వేలు లక్ష రూపాయల బిల్లులు కూడా మీరు ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు కొన్ని వేల మంది సర్పంచులు ఈరోజు పదవీకాలం పూర్తి చేసుకొని బిల్లులు వస్తాయా రావా తెలియక తెచ్చిన అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నటువంటి ప్రభుత్వం మరి పేదవారి మీద ఏ రకమైనటువంటి ప్రేమాభిమానం ఉన్నదో దీన్ని బట్టి అర్థమవుతా ఉందని తెలిస్తా ఉన్నాను అంతేకాకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు కాంగ్రెస్ పాలనలో మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి ఎన్నో అంశాలు ఎన్నో హామీలు స్థానిక సంస్థలకు పూర్తిగా నిధులు ఇస్తాం స్థానిక సంస్థల్ని మేము వార్డు మెంబర్లతో సహా అందరికీ వేతనాలు ఇస్తాం గౌరవ వేతనాలు ఇస్తాం వార్డు మెంబర్కి ఇస్తాం సర్పంచ్లకు ఇస్తాం ఎంపీటీసీలకు ఇస్తామని చెప్పారు మాజీ ఎంపీటీసీలకు కూడా వేతనాలు ఇస్తామని చెప్పినటువంటి మీరు వేతనాల పక్కన పెట్టండి కనీసం నిత్యావసర వస్తువు నిత్యవసర కార్యక్రమాలకు కూడా మీరు కనీసము నిధులు సమకూర్చలేని పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉన్నదంటే ఇంతకన్నా దారుణం ఇంకోటి లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా నిజంగా మీకు ఈ గ్రామీణ ప్రాంతాల మీద చిత్తశుద్ధి ఉన్నా రైతన్నల మీద గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం మీద మీకు ప్రేమాభిమానాలు ఉన్నా ఒక్కసారి పల్లెబాట పట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను పల్లెబాటలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు మంత్రుల దృష్టికి రా వస్తాయి తద్వారా కార్యక్రమాలు కొంతవరకైనా మెరుగుపడతాయని చెప్పి నేను ఆశపడతా ఉన్నాను గ్రామ బాట బట్టి పల్లె బాట బట్టి పల్లెలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించినప్పుడే నిజంగా మీరు అనుకున్నటువంటి ప్రజా పాలనకు సార్థకత వస్తుంది కేవలం హైదరాబాద్లో కూర్చొని కాంట్రాక్టర్ల బిల్లుల కోసము కాంట్రాక్టర్ల టెండర్ల కోసము మీ మంత్రుల బిల్లుల కోసము మంత్రుల టెండర్ల కోసము ఇక్కడ ఉన్నటువంటి ధరల కోసమో కాదు నిజంగా ఈ ప్రజాస్వామ్యంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం సంతోషంగా ఉన్న రోజే వాస్తవంగా మీ ప్రజా పాలన పేరుకి సార్థకత వస్తుందని అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా పూర్తిగా అన్ని అంశాల్లో వైఫల్యం చెందినటువంటి ఈ పాలన అవినీతిమయమైనటువంటి ఈ పాలన కనీసం పారిశుద్ధ్య కార్మికులను ఆదుకోవాలా గ్రామీణ ప్రాంతానికి కనీసం నిధులు విడుదల చేయాలా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా మీరు ఈ అంశాలను దృష్టి పెట్టకుంటే మేము పరోక్షమైనటువంటి మరి ఖచ్చితంగా ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పి సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను గ్రామాల అభివృద్ధి మీద మీకు సర్కారు సిద్ధశుద్ధి ఉంటే దయచేసి పల్లెవాట బట్టి నిధులు విడుదల చేసి వెంటనే ఎన్నికలకు వెళ్లాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాకుండా ఈరోజే ఇప్పుడే నేను ఇక్కడికి కొస్తూ తెలంగాణ ప్రభుత్వం విధి విధానాలు రుణమాఫీ కోసం ఇచ్చిన విధి విధానం ఇప్పుడే నేను చూశాను అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు రుణమాఫీ చేస్తామని అన్ కండిషనల్ గా రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా ఈ రోజు లోన్ తెచ్చుకోండి రేపు నా ప్రభుత్వం రుణమాఫీ చేస్తానని చెప్పినావు కదా ఆ రోజు ఏ కండిషన్ పెట్టలేదు కదా మరి ఈ రోజు ఇన్ని కండిషన్లు ఎందుకు పెడతా ఉన్నావు అని అడుగుతున్నాం దేనికోసం రుణమాఫీ కోసం దేనికోసం ఈ కండిషన్ అని చెప్పి అడుగుతున్నా ఎక్కడైనా ఎప్పుడైనా దయచేసి మీరు తెలుసుకోండి రీషెడ్యూల్ అయినా రుణాలకు మాత్రమే మీరు ఇస్తామని అంటున్నారు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండో తారీఖు తర్వాత మంజూరైన లేక రిన్యువల్ అయినటువంటి రుణాలకు మాత్రమే ఇస్తామంటున్నారు కానీ బ్యాంకుల్లో చాలా చోట్ల డబ్బు రికవరీ అయినట్లు మళ్ళీ వారికి లోన్ ఇచ్చినట్టుగానే బ్యాంకర్స్ రాసుకుంటారు ఎందుకంటే లోన్ రికవరీ లోన్ అడ్వాన్స్ చూపించుకోవడానికి బ్యాంకర్లు వారి ప్రమోషన్ల కోసమో లేకుంటే వారి క్రెడిట్ కోసమో ప్రతి గ్రామంలో లోన్ రికవరీ చేసుకున్నట్టుగా తర్వాత లోన్ మళ్ళీ కొత్తగా ఇచ్చినట్టుగా పుస్తకాలు రాసుకుంటారు రైతు కట్టడు రైతు కట్టకపోయినా రైతు పుస్తకాలలో చాలా చాలా బ్యాంకుల్లో వాళ్ళు రికవరీ జరిగినట్లు మళ్ళీ రీషెడ్యూల్ అయినట్టు రీ రీపేమెంట్ రీలోన్ ఇచ్చినట్టుగా అడ్వాన్స్ కొత్త అడ్వాన్స్ ఇచ్చినట్టుగా రాసుకుంటారు మరి అటువంటి వాటి సంగతి మరి మీరు వర్తించదని చెప్పడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా బ్యాంకర్ చేసిన తప్పిదానికి ఒక ఇల్లిటరేట్ రైతు కేవలం ఏమి తెలియకుండా సంతకం పెట్టి రినువల్ అని చెప్పేసి పిలిపించి రినువల్ పేరు మీద సంతకాలు పెట్టి మరి బ్యాంకర్ చేసినటువంటి తప్పిదాలకు రైతు ఎందుకు బాధ్యుడవుతాడు దేనికోసం ఈ కండిషన్ పెట్టేసి అలాంటి రైతులకు మీరు రుణమాఫీ వర్తింపజేస్తారేరో చెప్పాల్సిన అవసరం ఉన్నది రెండవది ఐదు ఎకరాల కన్నా తక్కువ ఉన్నా కూడా ఆర్టీసీలో డ్రైవర్ పనో కండక్టర్ పనో లేక ఇక్కడో అటెండర్ పనో చేసే వాళ్ళకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో తెల్ల రేషన్ కార్డు ఉండదు వాళ్ళ కుటుంబంలో వాళ్ళన్నకు ఉద్యోగం ఉంటే తమ్ముడు కుటుంబానికి ఎందుకు వర్తింపజేస్తారు ఎందుకంటే మీరు కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు కొత్త రేషన్ కార్డు ఇవ్వనప్పుడు తండ్రి పేరు మీద ఉన్న రేషన్ కార్డు తండ్రి పేరు మీద ఉన్న రేషన్ కార్డు తోటి వాళ్ళ ఇంట్లో ఒక ఎంప్లాయీ ఉండని చెప్పి ఆ రేషన్ కార్డుని వైట్ రేషన్ కార్డు తీసేస్తే తమ్ముడు ఏం తప్పు చేసిండు తమ్ముడు రేషన్ కార్డుకి ఎందుకు వర్తింపజేస్తున్నారు ఎందుకంటే కొత్తగా మీరు రేషన్ కార్డులు ఇవ్వలేదు అదే రేషన్ కార్డు వర్తింపజేస్తున్నారు మరి దీనికి రేషన్ కార్డు అనే కండిషన్ పెట్టి ఎంతమంది రైతుల ఈ డిస్ట్రిక్ట్ లెక్కగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారో దీనివల్ల మీ రుణ రుణమాఫీకి సార్థకత లేకుండా పోయింది మూడవది రైతు కుటుంబం నిర్ణయించడానికి పౌర సరఫరా శాఖ వారు నిర్వహించే ఆహార భద్రత కార్డు డేటాబేస్ ప్రణాళిక ఉంటుంది కాబట్టి కుటుంబంలో ఇటువంటి యజమాని జీవిత భాగస్వామి పిల్లలు మొన్న వారు ఉంటారు మరి కొత్త రేషన్ కార్డు ఇవ్వనప్పుడు అన్నదమ్ములు భూములు పంచుకుంటారు భూములు పంచుకొని వేరే వాడ తర్వాత కూడా వారికి రేషన్ కార్డు రాకుంటే ఈ రేషన్ కార్డు ద్వారా వీరు నష్టపోతున్నారు కదా మరి వీరి సంగతి ఏంది అని చెప్పి అడుగుతున్నాం దీనికి రేషన్ కార్డు పరిమితి ఎందుకు అని అడుగుతున్నాం కుటుంబం పరిమితిగా తీసుకోండి కుటుంబం అనేదాన్ని పరమావధిగా తీసుకోవాలి మీరు ఆ గ్రామంలో మూడు కుటుంబాలు ఉన్న ఒక రేషన్ కార్డు ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి ఆ మూడు కుటుంబాలు కలిపి ఒకటే రేషన్ కార్డు ఉంటే మీరు ఒకటే రేషన్ కార్డుకి చేస్తామంటే దానివల్ల మిగిలిన కుటుంబ సభ్యులు నష్టపోతున్నారు అదే మాదిరి ఆ కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఒకరికి ఉద్యోగం ఉంటే ఆ రేషన్ కార్డు తీసి తెల్ల రేషన్ కార్డు తీసేస్తే ఆ కుటుంబం నష్టపోతుంది మీరు రేషన్ కార్డు దాంట్లో మన తెల్ల రేషన్ కార్డు మాత్రమే అని అనడం వల్ల రైతాంగానికి నష్టం జరుగుతున్న సంగతి తెలియజేస్తా ఉన్నాను అండ్ రీషెడ్యూల్ రినువల్ అని చెప్పి మీరు ఏదైతే వాడుతున్నారో రీషెడ్యూల్ అనేది గ్రామీణ ప్రాంతంలో అది వర్తించదు ఎందుకంటే చాలా బ్యాంకుల్లో రీషెడ్యూల్ జరగకుండా వాళ్ళను లోన్ కట్టినట్టుగా కొత్త అడ్వాన్స్ ఇచ్చినట్టుగానో రిను చేసినట్టుగానో బ్యాంకర్లు చేసేటువంటి ప్రక్రియలో రైతులు నష్టపోతా ఉన్నారు దయచేసి కండిషన్స్ పెట్టవద్దని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇలాంటి కండిషన్ మీకు నిజంగా రుణమాఫీ చేయాలని చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదైతే అన్కండిషనల్ రుణమాఫీ గతంలో మీరు చెప్పారు ఆ అన్కండిషనల్ రుణమాఫీయే ఉండాలి తప్ప ఈ కండిషన్స్ పెట్టేసి పేద రైతాంగానికి మీరు అన్యాయం చేయడం ఇది సమస్య కాదు అంటున్నాను అంతేకాకుండా స్వల్పకాలిక పంట రుణాలు స్వల్పకాలిక పంట రుణాలు అంటే కమర్షియల్ క్రాప్స్ కి వర్తించవన్నా లేకుంటే దీర్ఘకాలికంగా తీసుకున్నటువంటి రుణాలకు వర్తించాలని చెప్పే కండిషన్ కూడా ఇది రైతాంగాన్ని నష్టపరిచే కండిషన్గా మేము భావిస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితులు ఇలా రుణమాఫీ మీరు చేసి కూడా రైతులకు ఉపయోగపడే రుణమాఫీ అది అని చెప్పి అడుగుతా ఉన్నాం మీకు నిజంగా చిత్తశుద్ధి రైతాంగానికి రుణమాఫీ చేస్తున్నాను అని చెప్పుకోవాలన్నా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ కండిషన్స్ తీసేసి అన్కండిషనల్గా మీరు ఇచ్చిన ఆ రోజు ఒప్పుకునే దాని ప్రకారం మీ మేనిఫెస్టో ప్రకారం రుణమాఫీ పెట్టాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు రాసేటువంటి బహిరంగ లేఖలో గ్రామీణ ప్రాంతం మీద చిత్తశుద్ధిన్నా రైతాంగం మీద చిత్తశుద్ధిన్నా ఈ రుణమాఫీ చేయాలన్న చెప్పి ఆకాంక్ష మీకు నిజంగా కూడా గట్టిగా ఉన్నా దీని మీద మళ్ళొకసారి ఆలోచన చేసిన నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఈరోజు నలుగురు ఎమ్మెల్యేలు రాగానే ఎమ్మెల్యేలు సమర్థించుకునేటువంటి రేవంత్ రెడ్డి గారు గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇదే ఎమ్మెల్యేలు మారితే సాగుదబ్బు కొట్టుమన్నాడు కదా మళ్ళీ ఈరోజు వచ్చేసరికి ఎమ్మెల్యేలు ఆయన దగ్గరకు వస్తే మీరు కూలగొడతారు కాబట్టి నా దగ్గరకు వస్తున్నారు ఈ కూల్చే ప్రజాస్వామ్యం కూల్చి కూల్చి ఆపడానికి వస్తున్నారు అని చెప్తున్నారు కదా ఆ రోజు మరి కూలగొడతామని అన్నది ఎవరు కడియం సియర్ గారు కదా కడియం శ్రీయర్ గారు మీ ప్రభుత్వానికి కూలగో కూలదోస్తామని చెప్పారు అదే కడియం సిఆర్ గారు మీతో కలిశారు అంటే ఆ రోజు కడియం సిఆర్ గారితో స్టేట్మెంట్ ఇప్పించి కడియం సిఆర్ గారిని మీ వైపు తెచ్చుకొని ఎమ్మెల్యేలు తెచ్చుకొని అది కూలగొడుతున్నారు అని చెప్పేసి అపహా అపో అపో క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు ఈ అపవాదను మరి వారి మీద నెట్టి ఎవరి మీద కూడా నెట్టి కూలగొడుతున్నారు కూలగొడుతున్నారు కాబట్టి నేను తెచ్చుకుంటున్నా అంటున్నారు ఎన్ని రకాలుగా నిజంగా మీకు తెచ్చుకోవాలనుకుంటే రాజీనామా చేయించి బై ఎలక్షన్కి రండి నిజంగా ఎమ్మెల్యేలు తెచ్చుకోవాలన్నా ఒకవేళ మీ ప్రభుత్వాన్ని కూలగొట్టు ప్రత్యర్థులు కూలగొడుతున్నారని చెప్పేసి నీకు నిజంగా మీకు ఆలోచన ఉంటే వారితో రాజీనామా చేయించండి మళ్ళీ బై ఎలక్షన్కి రండి విశ్వాసం ఉంటే ప్రజలే మీకు ఆశీర్వదిస్తారు కేవలం ఎమ్మెల్యేని తెచ్చుకొని కూడా ఆనాడు సౌదొప్పని ఈనాడు సమర్థించుకునేటువంటి మీరు ప్రజలు గమనిస్తున్నారన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాలంటున్నాను